జిందాబాద్ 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 భారత్ జై జై మాతా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. 10% ఈడబ్ల్యూఎస్ నరేంద్ర మోదీ గారి నాయకత్వం జిందాబాద్ జిందాబాద్. డౌన్ డౌన్ వెంటనే భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. వెంటనే అమలు చేయాలి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వెంటనే. భారత్ మాతా కీ జై. 10% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. 10% రిజర్వేషన్ వెంటనే. CM Jagan, CM Jagan.
Bharatiya Janata party అమలు చేయాలి. ఈడబ్ల్యూసీ 10% రిజర్వేషన్ వెంటనే
అమలు చేయాలి. 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వెంటనే. జిందాబాద్ జిందాబాద్. CM CM CM.
పేదలకు 10% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ వెంటనే. CM CM.
Bharat Mata key జై, జై మాతా. రాష్ట్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. 10% రిజర్వేషన్ వెంటనే. జిందాబాద్ జిందాబాద్.
ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది రాజ్యసభలో, లోక్సభలో మన 2019లోనే అమలు చేశారు. మొత్తం దేశం మొత్తాన జనవరి 14వ తేదీ 2019లో కూడా ఒక గెజిటెడ్ నోటిఫికేషన్ అనేది కేంద్ర ప్రభుత్వం జారీ చేశారు. దీని అర్థం ఏ రాష్ట్రమైనా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది అమలు చేయొచ్చు అని చెప్పారు. పాదయాత్ర చేసేటప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పారు, పవర్లోకి రాగానే మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది కల్పిస్తాము అని చెప్పారు. ఇప్పుడు చూస్తే కనీసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి ఒక్క మాట లేదు. ఎందుకండి? ఇప్పుడు అగ్రకులాల్లో ఉన్న పేదవారు కనిపించట్లేదా? కేవలం మీ పాదయాత్రలకు వచ్చి చప్పట్లు కొట్టడానికేనా అగ్రవర్ణ కులంలో ఉన్న పేదవారు? సంవత్సరన్నర కాలంగా ఎన్నో పనికి మాలిన జీవోలు పాస్ చేశారు. నేను ఈరోజు పనికి మాలిన అని ఎందుకు అంటున్నానంటే మీరే చూస్తున్నారు, పూటకొక జీవో, పొద్దున లేస్తే ఒక 10 జీవోలు మన ముందుంటాయి. అలాంటి జీవోలు దేనికి పనికిరాని జీవోలు ఈరోజు పాస్ చేస్తున్నారు. కానీ పేదవారి కోసం, పేదవారి అభివృద్ధి కోసమో లేకపోతే వారి ఫ్యూచర్ కోసమో ఒక్క జీవో పాస్ చేయరు.
ఒక జీవో పాస్ చేయడానికి కనీసం ఈడబ్ల్యూఎస్ అనే మాటనే రావట్లేదు. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ యువ మోర్చా తరపున మా ఒకటే డిమాండ్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఈడబ్ల్యూఎస్ అగ్రకులాల్లో ఉన్న పేదవారి కోసం, వారి ఉద్యోగం, వారి విద్య కోసం దయచేసి అమలు చేయాలని చెప్పి మా డిమాండ్.